అపూర్వ ఫ్యాషన్స్ మహిళలను మహారాణులుగా మార్చే లేటెస్ట్ డిజైన్ శారీస్, పెళ్లి పట్టు saris, fancy saris, designer saris, dresses, kurtis, gents కోసం ట్రెండ్ కి తగినట్లుగా ఉండే స్టైలిష్ లుక్స్ తో jeans, shirts, T shirts, formal wear, casual wear మరియు అన్ని రకాల సూటింగ్ అండ్ షర్టింగ్ లభించి విచ్చేయండి Apoorva fashions, Gandhi Chowk, Tandur, Vikarabad. Contact 9848357791.
Tandur Hindu ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో 9వ తేదీన బతుకమ్మ సంబరాలను నిర్వహిస్తున్నట్లుగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి అధ్యక్షులు స్వప్న, ప్రధాన కార్యదర్శి నరసింహులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితి కోసం తాండూరు పట్టణ సమీపంలోని గాంజీపూర్ గేట్ దగ్గర కేటాయించిన భూస్థలంలో ఈ నెల 9వ తేదీన సాయంత్రం 5 గంటలకు పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ బతుకమ్మ సంబరాలలో ప్రతి హిందూ మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. కేటాయించిన భూస్థలంలో అన్ని విధాలుగా సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. కావున హిందువులు ఐక్యత చాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సభ్యులు మరియత రామకృష్ణ, కౌన్సిలర్ రాము మరియు రాజు, అనితారాం, కిరణ్, అశోక్ తదితరులున్నారు.
బతుకమ్మ పండుగ సంబరాలు 9వ తారీఖు నాడు బుధవారం నాడు చేయడం జరుగుతుంది. కావున అత్యధిక సంఖ్యలో మహిళలు అలాగే పరిసరాల ప్రాంత ప్రజలు కందనెల్లి కానివ్వండి, కాంజాపూర్ కానివ్వండి, అలాగే రాజీవ్ గృహకల్ప పట్టణ ప్రజలందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హిందూ ఉత్సవ సమితి తరపున కోరడం జరుగుతుంది. కావున ప్రతి హిందూ మహిళలు కూడా అత్యధికంగా పాల్గొని బతుకమ్మ సంబరాల్ని విజయవంతంగా చేసి ముగించాలని కోరుచున్నాం.
ప్రజలందరికీ నమస్కారాలు. ఏదైతే ఎన్నో రోజుల నుంచి మన హిందూ ఉత్సవ కమిటీ ల్యాండ్ ఇక్కడ ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది, ఇచ్చారు అని అనుకుంటూనే ఉన్నారు. తాండూరులో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా మన ఒక కమ్యూనిటీ హాల్ చేసుకోవాలి, ఇక్కడ ఒకటి మన ల్యాండ్ అనేది ఉండాలనేది ఎప్పటి నుంచో కోరికతోని ఉన్నాము. అది ఇప్పుడు మా హిందూ ఉత్సవ కమిటీ సభ్యులందరి తరఫున తాండూరులో ఉన్నటువంటి హిందూ బంధువులందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏదైతే ఇచ్చిరో అలాట్ చేసిన ల్యాండ్ని ఇప్పుడు మంచి అంగరంగ వైభవంగా క్లీన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఎట్లాగూ దసరా, నవరాత్రి, బతుకమ్మ సంబరాలు నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడ మన హిందూ ఉత్సవ కమిటీ ల్యాండ్లో మనం ఒక పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు ప్రోగ్రామ్ చేద్దామనే ఉద్దేశంతో 9th రోజు ఇక్కడ బతుకమ్మ సంబరాలు ప్రోగ్రామ్ని చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ముందుకొచ్చి హిందూ ఉత్సవ బంధువులందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇక్కడ 9th రోజు బుధవారం రోజు 5 గంటలకి సాయంత్రం తాండూరులో ఉన్నటువంటి మహిళామణులు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ బతుకమ్మ సంబరాల్లో పాల్గొని మన హిందువుల ఐక్యత చాటాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి హిందూ సోదరులు, యువత కానీ, హిందూ కుల సంఘాల పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకొని పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలని ఘనంగా నిర్వహించాలని వారందరూ కూడా ఎవరో ఒకరికి వీళ్ళకి చెప్పలే వాళ్ళకి చెప్పలే అని అనుకోకుండా మన హిందుత్వము మనందరిది, ఈ ల్యాండ్ కూడా మనందరిది, ఏదో మా హిందూ కమిటీది కాదు, మా ఒక్కరిది కాదు, అందరిది. కాబట్టి అందరు అనుకొని చేయి చేయి కలిస్తేనే ఏదైనా విజయవంతం అవుతుంది. కాబట్టి అందరూ దీంట్లో పాలు పంచుకొని కార్యక్రమాన్ని ఘన విజయంగా సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్నటువంటి కందనెల్లి కావచ్చు, దగ్గర ఉన్నటువంటి ఎక్కడ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు రాజు గృహకల్ప, ఎన్టీఆర్ కాలనీ, ఇందిరమ్మ కాలనీ పెద్ద సంఖ్యలో వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కూడా పెడతాము.
రాజు
ఖచ్చితంగా దీంట్లో వచ్చి పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరు పాలు పంచుకునే విధంగా ఇక్కడ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఎన్నో రోజుల నుంచి ఇక్కడ కూర్చొని మా హిందూ ఉత్సవ కమిటీ సభ్యులందరూ, ముఖ్యంగా నరసింహన్న గారు కానీ టీం సభ్యులందరూ కానీ ఇక్కడ ల్యాండ్ని క్లియర్గా చేస్తూ డైలీ ఇక్కడే ఉండి సక్సెస్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని తాండూరులో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా కోరుకుంటున్నాను. అలాగే దసరా నవరాత్రి ఉత్సవాలు కూడా మనం యథావిధిగా ఘనంగా జరుపుకుందామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.